ఏమ్మా, నువ్వింకా పడుకోలేదా?
ఇంతవరకు నేను నిన్నేది అడగలేదు. ఆ అభిమానంతోనే నిన్నొకటి అడుగుతున్నాను. ఎలాగైనా జగదీష్ని కాపాడు. ఆయన్ని హత్య చేశారంటే నేను నమ్మలేకపోతున్నాను అన్నయ్య.
ప్రేమ ఉన్న చోట నమ్మకం ఉండడం సహజమేనమ్మా. నిజం అంతకంటే విలువైంది. అది రేపు కోర్టులో తేలుతుంది.
అది కాదన్నయ్య, జగదీష్కి అన్యాయం జరగకూడదు. అతని గురించి నాకు బాగా తెలుసు.
చిన్నపిల్లవి, నీకు అర్థం కాదు. పాపాలు చేయడం వాళ్ళ వంశానికున్న ఆచారం. వాళ్ళ రక్తంలోనే రాక్షసత్వం ఉంది.
అంటే నువ్వు కూడా అతన్ని అనుమానిస్తున్నావా?
కళ్ళారా చూసిన బాబాయ్ చెప్పినా కూడా నమ్మకపోవడంలో అర్థం లేదమ్మా. అతన్ని కాపాడడం నా వల్ల కాదు. నువ్వు వెళ్ళి పడుకో.
ప్రత్యక్ష సాక్షి బాబాయ్ అనబడే రాజయ్య చెప్పిన సాక్ష్యాధారాలు పరిశీలించిన పిమ్మట గూళ్ల జగదీష్ అనే వ్యక్తి సుకుమారిని హత్య చేశాడని నిర్ధారించడమైనది. ఐపీసీ మూడు వందల రెండు సెక్షన్ ప్రకారం ముద్దాయి జగదీష్కి ఉరిశిక్ష విధించడమైనది.
మావయ్య, ఏ పాపం ఎరుగని జగదీష్కి ఆ దేవుడు ఎందుకింత శిక్ష వేశాడు మావయ్య?
నో, ఎక్కడో మోసం జరిగింది. నా తమ్ముడు హత్య చేశాడంటే కళ్ళు లేనా కోర్టు నమ్మొచ్చు, బుద్ధి లేని ఈ ఊరి జనము నమ్మొచ్చు. నేను మాత్రం నమ్మను.
నువ్వు నమ్మనందువల్ల మనకు ఒరిగేదేమిట్రా? వాడు నిర్దోషాన్ని తెలుసు కూడా మనం కోర్టులో రుజువు చేసుకోలేకపోయాం.
అసలు దీనికంతటికీ కారణం ఆ బాబాయ్ గాడు. వాడు కోర్టులో దొంగ సాక్ష్యం చెప్పబట్టే మన వాడికి శిక్ష పడింది. చూస్తా, వాడి అంతు చూస్తా.
రాంబాబు, రాంబాబు, ఇటు ఇక్కడ. నీ వరస నాకేం నచ్చలేదు రాంబాబు. ఆ రక్తాల్ని ఎందుకలా బాధ పెడతావు?
నేనేం చేశాను?
ఏమీ చెయ్యలేదనే నా బాధ. ఏపుగా ఎదిగిన పంట చేను లాంటి అందమైన పిల్ల కోరి మీద పడుతుంటే మీసం పెంచిన మగాడివి తప్పుకు తిరుగుతావా? ఇది మన మగజాతికే అవమానం. ఆ పిల్ల అందం చూస్తుంటే బొమ్మనైనా నాకే ఏదేదో అయిపోతుందే, నీకేం అనిపించదా?
ఎందుకు అనిపించదు? అనిపిస్తుంది,
ఏమనిపిస్తుందో చెప్పు.
బానే అనిపిస్తుంది. కానీ అయ్యో, కాలి కింద పాము!
<laughs>
అమ్మ నా గురువో అపమకు దరువో
అమ్మ నా శిలకు సందకాడ పడకో,
చేయించా కొత్త పట్టె మంచం.
ఆడిస్తా రంజు గుడుగుంజం.
నా లచ్చ చూస్తే లేత కొబ్బర, నా జబ్బ చూస్తే జామ కొబ్బర, ఏ తప్ప చూస్తే కయ్య చెయ్యదంటారా. అమ్మ నా గురువో అపమకు దరువో.
అమ్మ నా శిలకు సందకాడ పడకో.
ఇది ఎమ్మారే గజ నిమ్మారే కసి గుమ్మోరే.
అయ్య బాబోరే సొకు సాంబారే రుచి చూస్తే అంబోరే.
నువ్వు బస్తీల్లో జడ కుస్తీల్లో జబర్దస్తీలే.
ముద్దు మేస్త్రీలా రే ముస్తాబై తొలి దోస్తీకొస్తాలే.
దిలాసా కులాసా భరోసా అంట తమాషా ధమాకా యమగా చేయింకా.
ఇలాగా అలాగా భలేగా చెయ్యేస్తా, మజాగా బజుకా భజంత్రి మోగిస్తా.
వంక తోటలో వయసు గుమ్మరో వదులు చేసుకో వడ్డాణం.
దూర ప్రేమలో దొంగరాముడై దోచుకెళ్ళనా భూషణం.
అమ్మ నా గురువో అపమకు దరువో.
అమ్మ నా శిలకు సందగడ పడకు. ఓసి షోకిల్లా వరవాకిల్లా తెర తీసైనా,
సిగ్గు మొగ్గల్లే మొగ్గు మెలికెలనే పడిపోనా నీతోనా.
తగధింతాన్న గిలిగింతల్లో తడిచిందైనా,
వేదందానా ఎద నేనున్న పదునైనా పరువానా.
చలంటూ పదంటూ పొదల్లో ఎలాగైనా చలంటూ కవ్విస్తూ బలంగా వాటైనా.
సయంతా పెనేసి జపెట్టి దిల్లాన సమంగా చెమెక్కి సయ్యాటే ఒళ్ళోన.
ఏమి నడుమురో ఎన్న పూసరో వెనక నుంచి కళ్ళు కప్పి కౌగిలించరు.
ఏమి పిల్లడు ఇంటి కల్లడు తాటి ముంచి ఇస్తే గాని వేడి తగ్గడు. అమ్మ నా గురువు అపమకు దరువు
అమ్మ నా శిలకు సందకాడ పడకో
చేయించా కొత్త పట్టె మంచం.
ఆడిస్తారంజు గుడు గుంజం.
నా లజ్జ చూస్తే లత కొబ్బర, నా జబ్బ చూస్తే జామ కొబ్బర, ఏ దెబ్బ చూస్తే వికయ చేయదంటారా. అమ్మ నా గురువు అపమకు దరువు.
అమ్మ నా శిలకు సందకాడ పడకో.
భగవంతుడా, నన్నెందుకు ఇలా పరీక్షిస్తున్నావు? ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన జగదీష్ని దూరం చేశావు. అన్నయ్య నన్ను ఇంటిదాన్ని చేయాలని తాపత్రయపడుతున్నాడు. అన్నయ్య ప్రేమని కాదనలేను. జగదీష్ని మర్చిపోయి మరో పెళ్లికి అంగీకరించలేను. దీనికి పరిష్కారం నువ్వే చెప్పాలి.
నిజం చెప్పరా, చంపేస్తాను.
చంద్రం, నన్ను వదులు, నన్ను చంపొద్దు, నీ దండం పెడతాను, నన్ను చంపొద్దు.
నిజం చెప్పు.
చంద్రం వదులు, వద్దు.
నా తమ్ముడు హత్య చేస్తుండగా కళ్ళారా చూశానని కోర్టులో సాక్ష్యం చెప్పావు కదా. ఈ కళ్ళతోనేగా ఈ కళ్ళు.
చంద్రం, నిజం చెబుతాను, నీ తమ్ముడి హత్య చేయలేదు.
మరైతే కోర్టులో అలా ఎందుకు చెప్పావు? చెప్పు.
నేను చెప్పలేదు, నా చేత అలా చెప్పించారు.
ఎవరు?
రాంబాబు
నాకు రాంబాబు గారికి శత్రుత్వం ఉండొచ్చు, కానీ నా తమ్ముడు వాడికి ఏ ద్రోహం చేయలేదే.
చేశాడు. అతని చెల్లెల్ని ప్రేమించడమే నీ తమ్ముడు చేసిన ద్రోహం. అది రాంబాబుకి ఇష్టం లేదు. తన చెల్లెల మనసు మార్చడానికి ఎంతో ప్రయత్నించాడు, కానీ కుదరలేదు. చివరికి నీ తమ్ముడిని కేసులు ఇరికించి శాశ్వతంగా దూరం చేశాడు. అందుకు నన్ను ఆయుధంగా వాడుకున్నాడు.
దుర్మార్గులారా, నా తమ్ముడికి ఇంత అన్యాయం చేసిన మీ ప్రాణాలు తీయటానికి ఒక్క నిమిషం పట్టదురా. కానీ నా తమ్ముడి ప్రాణాలు కాపాడుకోవటం నాకు అంతకంటే ముఖ్యం. రేపు కోర్టులో ఈ నిజాన్ని నీ చేతే కక్కిస్తాను. నా తమ్ముణ్ణి నేను రక్షించుకుంటాను.
రేపు కోర్టులో నిజం బయట పెడితే రాంబాబు నన్ను బతకనిస్తాడని నమ్మకం లేదు.
బయట పెట్టకపోతే నేను బతకనివ్వను. చెప్పరా, ఎవరి చేతిలో సస్తావు?
చంపొద్దు, నన్ను చంపొద్దు, నేను కోర్టులో నిజం చెబుతాను.
పసుపు కుంకుమ నేలపాలు చేయడం శుభం కాదమ్మా. ఈ ఇంట్లో ఇక శుభాలు జరగవు, అన్ని అశుభాలే.
శాంతి, ఏమిటి మూర్ఖత్వం?
చూడండి, నేను ఒకతన్ని ప్రేమించాను. అగ్నిసాక్షిగా పెళ్ళాడలేదు, కానీ అంతకంటే పవిత్రమైన మనస్సాక్షితో ఆయనకెప్పుడూ భార్యనైపోయాను. అర్థం చేసుకోండి, దయచేసి వెళ్ళండి.
ఇదేదో తిరకాసులా ఉంది, పదండి నాన్న. శాంతి, నలుగురిలో నన్ను నవ్వుల పాలు చేయాలని ఇదంతా చేశావు. అయినా నేనేం బాధపడను. కానీ నీ భవిష్యత్తు గురించి
ఇంకా నాకు భవిష్యత్ ఎక్కడుంది? అదెప్పుడు నీ చేతుల్లో బుగ్గైపోయిందిగా.
ఏమిటి నువ్వు అనేది?
జగదీష్కి శిక్ష ఎందుకు పడింది?
హత్య చేశాడు కాబట్టి.
అబద్ధం! జగదీష్ హత్య చేయలేదు. ఆ రోజు కేవలం నమ్మకంతో చెప్పాను, ఇప్పుడు గట్టి రుజువులతో చెప్తున్నాను.
ఏంటా రుజువులు?
బాబాయ్ నాకు చెప్పిన నిజం.
బాబాయ్ ఆయన చెప్పిన సాక్ష్యం వల్లేగా అతనికి శిక్ష పడింది.
బాబాయ్ సాక్ష్యం చెప్పలేదు, నువ్వు చెప్పించావు
నేనా?
కాదా? నా మనసు మార్చడం సాధ్యం కాదని తెలిసి పెళ్లికి ఒప్పుకున్నట్టు నటించావు, నన్ను నమ్మించావు. కానీ తెలివిగా జగదీష్ మీద హత్యా నేరం మోపి అతన్ని ఉరికంబం ఎక్కించావు. బాబాయ్ లాంటి ఉత్తముని బెదిరించి నీ దుర్మార్గానికి పావుగా వాడుకున్నావు. ఏ, నీ అసలు రంగు బయటపడిందని ఆశ్చర్యపోతున్నావా? బాబాయ్ ఈ నిజాన్ని రేపు కోర్టులో చెప్పబోతున్నాడు. ఆ తర్వాత ఈ ఊర్లో నువ్వు ఎలా తలెత్తుకు తిరుగుతావో ఆలోచించుకో.